Hi hello, welcome to my channel SKR world creations. So చాలా మందికి అయితే బేబీ బాయ్ పుడితే పొట్టలో ఉన్నట్లయితే ఎటువంటి సిమ్టమ్స్ అయితే మనకు వస్తాయి, అలాగే బేబీ గర్ల్ పొట్టలో ఉన్నట్లయితే మనకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అనేసి చాలామంది సెర్చ్ చేస్తూ ఉన్నారు కదా. సో నాకైతే ఒక పాప ఒక బాబు పుట్టారన్నమాట. సో బాబుకి అలాగే పాపకి నేను చాలా చాలా డిఫరెన్సెస్ అయితే చాలా నోటీస్ చేశాను. ఫుల్ ఆపోజిట్ ఉండే బాబుకి పాపకి. సో అవేంటో మీతో షేర్ చేసుకుంటాను. సో అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నార్మల్గా మనము ఇప్పుడంటే స్కానింగ్లు కానివ్వండి, లేకపోతే బ్లడ్ టెస్ట్లు కానివ్వండి, లేకపోతే హిమోగ్లోబిన్ లెవెల్స్ అంట, లేకపోతే టివా స్కానింగ్లు, అలాగే డబుల్ మార్కర్ టెస్ట్లు ఇవన్నీ ఉన్నాయి కదా. సో అప్పట్లో అంటే మన నానమ్మల అమ్మమ్మల కాలంలో ఎటువంటి స్కానింగ్లు కానివ్వండి, లేకపోతే బ్లడ్ టెస్ట్లు కానివ్వండి, ఏమీ లేకోకుండా కూడా వాళ్ళు మన పొట్టలో బేబీ బాయ్ ఉన్నారా లేకపోతే గర్ల్ ఉన్నారా అని ఇట్టే ఒకే సెకండ్లో చెప్పేవాళ్ళు అనమాట. సో అది ఎలా చెప్పేవాళ్ళు వాళ్ళు అసలు అంటే బేబీ యొక్క బెల్లి యొక్క షేప్ని చూసి చెప్పేవాళ్ళ, లేకపోతే బేబీ యొక్క మూమెంట్స్ని బట్టి చెప్పేవాళ్ళ. సో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనకు సెకండ్ ట్రైమిస్టర్ అంటే మొదటి 6 నెలలు పూర్తయిన తర్వాత 7, 8, 9 నెలల్లో బేబీ అనేది మనకు మూమెంట్స్ అనేవి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ టైంలో మనకు ఎప్పుడైతే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ పక్క ఎక్కువగా తెలుస్తాయి, కంపల్సరీ మన పొట్టలో బేబీ బాయ్ ఉన్నట్లు 100కి 200% కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఎందుకు ఇలా చెప్తుందంటే, సో నాకైతే పర్సనల్గా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. సో నాకైతే చాలా చాలా తెలిసింది. పాపకి బాబుకి డిఫరెన్స్ అయితే నేను గమనించాను కాబట్టి, పాప ఉన్నప్పుడు నాకు మూమెంట్స్ అనేవి రైట్ సైడ్లో ఎక్కువగా తెలిసేవి, సో బాబు ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఎక్కువగా తెలిసేవి. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనం పడుకునే పొజిషన్ కూడా వీలైనంత వరకు ఎక్కువగా మనము బేబీ ఎటువైపు అయితే ఎక్కువగా ఉంటుందో ఆ వైపే, అంటే మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఎటువైపు అయితే తెలుస్తాయో ఆ వైపే మనము ఎక్కువగా పడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే, మన బేబీ యొక్క హెడ్ అనేది రైట్ సైడ్లో ఉండి మూమెంట్స్ అనేవి లెఫ్ట్ సైడ్లో తెలుస్తుంటే కంపల్సరీ బేబీ బాయ్ పుడతాడు. సో ఇలా ఎవరికైతే ఉన్నట్లయితే మీకు అందరికి బేబీ బాయ్ పుట్టాలని నేనైతే కోరుకుంటున్నాను. సో మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.